ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుపై బీఆర్ఎస్ చాలా సీరియస్గా ఉంది. అయితే బీఆర్ఎస్ ఎలాగైనా ఈ ఉప ఎన్నికల్ని తీసుకొచ్చి రాష్ట్ర రాజకీయాల్లో గులాబీ జెండాను రెపరెపలాడించాలని చాలా తపన పడుతుంది. ఇక పనిలో పనిగా పార్టీ నుంచి క్యాడర్ను, లీడర్షిప్ను కాపాడుకునేందుకు ఒక ఎత్తుగడ వాడుకుంటుంది. ఇప్పటికే గులాబీ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కొంతమంది అయితే బహిరంగంగా పార్టీ మారినట్టుగానే ప్రకటించారు. మరికొంతమంది మేము ఇంకా బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామంటూ కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నామని చెప్పుకుంటున్నారు. ఈ పార్టీ ఫిరాయింపులపై ఏడాది క్రితమే హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అయితే బీఆర్ఎస్ మాత్రం హైకోర్టును ఇంతకీ తేల్చకపోవడంతో సుప్రీంకోర్టు తలుపును తట్టింది బీఆర్ఎస్. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్లో సుప్రీంకోర్టు స్పీకర్ని త్వరగా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించింది. అయినప్పటికీ స్పీకర్ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోవడంతో అదే పిటిషన్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ ఇంప్లీడ్ అయ్యారు కూడాను. ఇక గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను ఉటంకిస్తూ తొంభై రోజుల్లోగా పార్టీ ఫిరాయింపులపై ఏదో ఒక చర్య తీసుకోవాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఇక ఈ నెల పదిన సుప్రీంకోర్టులో విచారణ దీని మీద ఉండబోతుంది. ఆలోపే స్పీకర్ కార్యాలయం నుంచి హడావుడిగా పార్టీ మారిన ఆ పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులను జారీ చేసింది. ఇక పదవ తేదీన సుప్రీంకోర్టు టైం లైన్ కనుక విధిస్తే పార్టీ ఫిరాయింపులపై తొందరలోనే చర్యలు ఉండబోతున్నాయని అర్థం చేసుకోవచ్చు. ఇందుకోసమే రేపు ఢిల్లీ వెళ్తున్నారు కేటీఆర్. పార్టీ ఫిరాయింపుల కేసును చాలా సీరియస్గా తీసుకున్న కేసీఆర్, కేటీఆర్తో పాటు మరికొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. సో ఢిల్లీలో న్యాయవాదులతో చర్చించి అవసరమైతే రెండు మూడు రోజులు అక్కడనే ఉండి కేసును ఫాలోఅప్ చేయనున్నట్టుగా సమాచారం. ఇక ఖచ్చితంగా ఈ పది నియోజకవర్గాల ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ పార్టీ నుంచి పదే పదే క్యాడర్కు చెప్తూ వస్తుంది. ఇక ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని కూడా పార్టీ మారిన ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో సమావేశాలు పెట్టి మరీ కేటీఆర్ చెప్పుకొస్తున్నారు. ఎప్పుడైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై సీరియస్ యాక్షన్ ఉండాలని పార్టీ గట్టిగా పోరాడుతుందో అప్పటి నుంచే నిజానికి పార్టీ ఫిరాయింపులు కూడా తగ్గిపోయాయి. ఎమ్మెల్యేల స్థాయిలోనూ కాదు, కింది స్థాయిలలో కూడా పార్టీ క్యాడర్ చాలా పటిష్టంగానే ఉంది. ఇప్పటికీ పార్టీ ఫిరాయింపుల విషయంలో ఇలాగే సీరియస్గా పోరాడాలని కేసీఆర్ నిర్ణయం. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే వచ్చే జనరల్ ఎలక్షన్స్కి ఇది ప్రీ ఫైనల్గా ఉంటుందని గులాబీ సైన్యం ఆలోచిస్తోంది. ఇక ఉప ఎన్నికల్లో మెజారిటీ సీట్లు ఖచ్చితంగా సాధిస్తామనే నమ్మకం బీఆర్ బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో ఉంది.